అందరికీ శుభోదయం. ఈ వారం నుంచి శ్రీ శంకరాచార్య విరచిత సౌందర్య లహరి శ్లోకాలు ఒక 2 శ్లోకాలు అప్లోడ్ చేస్తున్నాము. శ్రీమతి శ్రీవల్లి గారిచే గానం చేయబడిన ఈ శ్లోకాలు ఔత్సాహికులు నేర్చుకుంటారని ఆశిస్తున్నాము.
భూమోస్ఖలితపాదానాం భూమిదేవావలంపనం త్వయి జాతాపరాధానాం త్వమేవ శరణం శివే. శివశక్త్యా యుక్తో యది భవతి శక్తః ప్రభవితుం. శివశక్త్యా యుక్తో యది భవతి శక్తః ప్రభవితుం. న చేదేవం దేవో న ఖలు కుశలస్పందితుమపి. న చేదేవం దేవో న ఖలు కుశలస్పందితుమపి. అతస్త్వామారాధ్యాం హరిహర విరించాదిభిరపి. అతస్త్వామారాధ్యాం హరిహర విరించాదిభిరపి. ప్రణంతుం స్తోతుం వా కథమకృత పుణ్యః ప్రభవతి. ప్రణంతుం స్తోతుం వా కథమకృత పుణ్యః ప్రభవతి. శివశక్త్యా యుక్తో యది భవతి శక్తః ప్రభవితుం. న చేదేవం దేవో న ఖలు కుశలస్పందితుమపి. అతస్త్వామారాధ్యాం హరిహర విరించాదిభిరపి. ప్రణంతుం స్తోతుం వా కథమకృత పుణ్యః ప్రభవతి.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నోటిఫికేషన్ కొరకు బెల్ బటన్ నొక్కండి. ధన్యవాదములు.